తెలుగుదేశం పార్టీ అంటే ప్రజలందరికీ ఓ నమ్మకమని, ఆ నమ్మకంతోనే పార్టీలోకి వలసలు జోరందుకుంటున్నాయని అన్నారు మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ. నెల్లూరు గోమతి నగర్ నారాయణ క్యాంప్ కార్యాలయంలో ఆయన సమక్షంలో పలువురు నాయకులు టీడీపీలో చేరారు. వారికి ఆయన పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. రాష్ట్రాభివృద్ధి కావాలంటే విజనరీ నేత చంద్రబాబును గెలిపించుకోవాలని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్ను ఇంటికి పంపేందుకు సిద్ధమవ్వాలని నారాయణ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. యువగళం పథకం ద్వారా 20 లక్షల ఉద్యోగాలను కల్పిస్తామని, ఉద్యోగం వచ్చే వరకు యువగళం నిధి కింద నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అందిస్తామని నారాయణ తెలిపారు.
అయ్యస్వామి, సురేంద్ర, శ్రీనాథ్, నాని, సాయి, కృష్ణమోహన్, తులసి, శ్రావణి, రాజీ, యశోద, యమున, రాజేశ్వరి, ఏడుకొండలు. కామాక్షి నగర్ 50వ డివిజన్ నుంచి రంగా, సుధాకర్, రాజా, సుహాసిని, బాబు, నీలు, గణేష్, శరత్ బాబు, కార్తీక్ రెడ్డి, ప్రేమ్ కుమార్, కమల్ ప్రకాష్, సంతోష్, నాగార్జున, హర్ష వినోద్. కండువా వేసుకున్న వాళ్ళు దయచేసి ఉంటే లాస్ట్లో గ్రూప్ ఫోటో తీసుకుంటాం. తుపాటుపాలెం నుంచి దామవరపు నవీన్ ప్రకాష్, శ్రీనాథ్, హేమ, శ్రీను, సాయి, నాగరాజు, సత్యం, హఫీజ్, శ్రీధర్, కార్తీక్, కిషోర్, పీటర్, ప్రసన్న, వంశీ, వేణు, శశిధర్, నవీన్, సందీప్, సాయి, డివిజన్ మునీర్, ఖాజా మొయిదీన్, సరస్వతి, జ్యోతి, నాగేంద్ర, వాజిదా, నజీమా, నజీర్, నస్రల్లా, ఇర్ఫాన్, అనిత, షాకిర్.
చేతులు బాగా పైకెత్తండి.